డాక్టర్ బాబు, మీరు కాబట్టి ఎదురుపడి గట్టిగా చెప్పలేకపోతున్నాను. మీరే కనుక మా ఊరు మనిషి అయితేనా నేనేం చేసేదాన్నో.
ఆహా, ఇప్పుడు నేను మీ ఊరు మనిషినిగా, ఏం చేస్తావు?
వచ్చారా డాక్టర్ బాబు? రేపటి నుంచి ఇలా భోజనానికి ఆలస్యంగా వస్తే నేను ఊరుకునేది లేదు. రండి.
రేపటి సంగతి సరే, మరి ఇవాళ ఆలస్యంగా వచ్చాను కదా, దీనికి శిక్ష ఏమిటో?
రెండు ముద్దలు ఎక్కువ తినడమే దీనికి శిక్ష.
ఓ ఎస్, 4 ముద్దలు ఎక్కువ తింటాను. చాలు చాలు చాలు. జానకి, రోజు నీకు ఇలా శ్రమ ఇవ్వటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
చేసుకుంటే మాకు మరీ సంతోషం. మా ఊరికి ఇద్దరు డాక్టర్లు అవుతారు.
సారీ, నేను డాక్టర్ని యాక్టర్ని చేసుకోదలుచుకోలేదు.
మరి
మంచితనం, అందం కలబోసిన పసిరి బొమ్మ లాంటి పల్లెటూరు పిల్లని చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకన్నావు?
లేకపోతే ఏమిటి బాబు, ఒక్క ఇంగ్లీష్ ముక్క కూడా రాని పల్లెటూరు పిల్లలు చేసుకునే కర్మ మీకేమిటి? మీరు కో అంటే కోటి మంది పట్నం పిల్లలు మీ కాళ్ళ దగ్గర ఉంటారు. వస్తాను.
ఇంగ్లీష్ వచ్చిన ఇంగ్లీష్ వేషాలేసే కొంతమంది ఆడపిల్లల కన్నా అచ్చమైన తెలుగుతనానికి అందాన్ని ఇచ్చే నువ్వంటే నాకు చాలా ఇష్టం.
మన బతుకు కూడా పులి మేక అట్లాగే అయిపోయింది.
ఏమిటా మొదటి పోలిక?
ఆ డాక్టర్ బాబు పులిలా ఊళ్ళో దిగాడు, మేకలాంటి తమరు తోక ముడిచి రోగులు దొరక ఈగలు తోలుకుంటున్నారు.
పుండు మీద కారం చల్లేటి ఏమిటా బాబు? నిన్ను పోతలకి.
నిజం చెప్తే అంటే మరి.
సంతానం, సంతాన లక్ష్మి,
ఏమిటండి?
ఇట్లా వాటాడుకుందాం.
ఏ మాటండి?
పులి మేక.
మరి ఆట ఆడితే
పిల్లలు పుడతారా నడకు, నాలుగు కోసేస్తాను జాగ్రత్త.
అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, మాదా కవలం అమ్మా,
ఇప్పుడు మాదాకోవడం ఏట్రా అంట్ల వ్యధ.
కాస్త సద్దలు ఉంటే పెట్టించండి.
ఒరే ఒరే వీరిగా, ఒరే వీరిగా, ఏమిట్రా అవతారం?
మరి ఏం చేయమంటారండి? ఇది వరకైతే రోజుడిచి రోజు ఓ శవాన్ని పంపి నా కడుపు నింపేవారు. ఇప్పుడు శవం వస్తే ఒట్టు.
అవునరా, ఆ డాక్టర్ గారు వచ్చి చచ్చేవాళ్ళని బతికించి నీ కడుపు కొట్టాడు, రోగుల్ని తన వైపు తిప్పుకుని నా కడుపు కొట్టాడు. రేయ్, నువ్వు నేను బతికి బట్ట కట్టాలంటే ఒకటే మార్గం.
ఏటండి?
ఇట్రా, భయపడకు. అలా చేయకపోతే నువ్వు నేను చావడం ఖాయం. అప్పుడు మనల్ని కాల్చడానికి కూడా ఎవ్వరు ఉండరు. ఏమంటావు?
అట్టాగనండి.
అమ్మో కాంగడు మనల్ని చూస్తే ఇక్కడ పాసేస్తాడు. పోదాం పద. డాక్టర్ సాబ్, డాక్టర్ సాబ్,
ఏ సచ్చినోడికి చేతులు వచ్చాయి బాబును కొట్టడానికి?
మరే కొట్టోడు తెల్లారేసరికి పురుగులు పడి సత్తాడు. బాబుగారు కొంచెం కాళ్ళు నొక్కనా?
వద్దమ్మా, వెళ్ళి మీ పనులు చూసుకోండి.
మిమ్మల్ని ఒంటరిగా వదిలి ఎలా పెడతాం బాబు?
ఏం పర్వాలేదు ఖాన్ భాయ్, మన అప్పారావు ఉన్నాడు కదా.
ఈ నిద్రమోహం గాడ ఈడేం చూస్తాడు సాబ్? మీరు కోలుకునేదాకా మా జానకి బేటీ దగ్గరుండి చూసుకుంటుంది. ఏం బేటీ?
అలాగే బాబా.
చలో చలో, డాక్టర్ సాబ్కి విశ్రాంతి కావాలి, చలో. అరే చలో జల్దీ.
స్టాప్ స్టాప్, ఇది ఎక్కడ సస్పెన్స్? ఎక్కడికి వెళ్తున్నావో చెప్పకుండా.
ఇదిగో డాక్టర్ బాబు, ఎక్కడికి అడగొద్దన్నా, మాట్లాడకుండా నాతో రండి. అమ్మయ్యా, వచ్చేసాం.
వచ్చేసా.
అన్నమాట ప్రకారం డాక్టర్ బాబుని తీసుకొచ్చాను, దీవించి తల్లి.
నమస్తే.
ఏమిటి అలా నిలబడ్డారు? పోలేరమ్మ తల్లికి దండం పెట్టండి.
పోలేరమ్మ తల్లి? ఎవరా పోలేరమ్మ తల్లి? మేడం పోలేరమ్మ గారు? ఓ పోలేరమ్మ గారు,
అయ్యో ఏం తెలీదు, ఆవిడే పోలేరమ్మ తల్లి.
ఈవిడే? ఇది ఈవిడ పాపం రాయలైపోయింది. మళ్ళా మాట ఎవరైనా శపించారా?
అయ్యో తప్పండి, అలా అనకూడదు. మిమ్మల్ని కాపాడింది ఈ తల్లే.
నన్ను కాపాడింది, కళ్ళలో పెట్టి చూసుకుంది ఈ చల్లని పిల్ల గాని ఆ తల్లి కాదు.
ఎవరు కాపాడాలన్నా ముందు ఆ తల్లి దయ ఉంటేనే. దండం పెట్టండి.
సరే సరే పెట్టాను. ఆ తర్వాత
అయ్యో అన్నీ చెప్పాలి. అమ్మా పోలేరమ్మ తల్లి,
అమ్మా పోలేరమ్మ తల్లి,
నీ దయ వల్లే గండం గడిచింది.
గండం గడిచింది కదా.
అబ్బా మొత్తం చెప్పండి.
నీ గండం వల్ల ఈ దయ గడిచింది. I'm sorry, నీ దయ వల్ల ఈ గండం గడిచింది.
నన్ను ఇలాగే 10 కాలాల పాటు చల్లగా చూడమ్మా.
అంటే
నన్ను ఇలాగే 10 కాలాల పాటు చల్లగా చూడమ్మా.
నన్ను ఇలాగే 10 కాలాల పాటు ఆ బ్యాలెన్స్ సత్తే చెప్పను.
ఏ
ఎందుకంటే ఏ ముద్దు ముచ్చట లేకుండా ఇలాగే ఒంటరిగా 10 కాలాల పాటు నేను బ్రతకలేను.
పాడు, ముద్దు కావాలని దేవతను ఎవరన్నా కోరతారేమిటి?
అయ్యో రామా, ముద్దులు ఆ దేవతను కాదు నేను కోరేది, ఈ దేవతని.
చెప్పండి.
జానకి,
ఈ ఊరి మేలు కోరి వచ్చావనే అభిమానంతో నా బేటీ నీకన్నం పెట్టి నీ ఆకలి తీరుస్తోంది. ఆడపిల్ల, అందులోనూ అనాథ కదా అని వేరే ఆకలి తీర్చుకుందామనుకున్నావో బేటీకి కోట గోడలా నేనున్నాను. బేటీకి కీడు తలపెట్టే ఈగని కూడా కోట దాటిరాని వడి తల్వార్ ఖాన్. ఖబర్దార్!
సారీ, అంటే నీ భేటీ మీద నీకే నమ్మకం లేదనమాట.
ఖమోష్! నా బేటీ కోహినూరు వజ్రం. నీతికి నీడబట్టే నా బేటీ లాంటి వాళ్ళు కోటికి ఒక్కళ్ళు కూడా ఉండరు. నాకు నమ్మకం లేనిది నీ మీద, నీ పట్నం బుద్ధుల మీద. సంజే!
హా సమజ్ గయా భాయ్, బిల్కుల్ సమజ్ గయా.
అంటే పట్నంలో పుట్టిన వ్యక్తికి ప్రేమించే హక్కు లేదంటావా? ప్రేమించిన వ్యక్తితో జీవితాన్ని పంచుకోవాలనుకోవడం తప్పంటావా?
డాక్టర్ సాబ్.
అవును ఖాన్ బాయ్, జీతం తీసుకుని ప్రజలకు సేవ చేసే నాకంటే ఏ ప్రతిఫలమూ ఆశించకుండా ఊరందరికీ సేవ చేస్తున్నా జానకి ఉన్నతమైన మనసుని ఆరాధిస్తున్నాను. ఆమెకు అభ్యంతరం లేకపోతే మీ అందరి సమక్షంలో ఆమె మెడలో మూడు ముళ్ళు వేయటానికి సిద్ధంగా ఉన్నా.
డాక్టర్ సాబ్, ఇది కళా నిజమా? నా బేటీకి మీరు నిఖా కడతారా? పెళ్లి చేసుకుంటారా? నిజమా డాక్టర్ సాబ్?
ముమ్మాటికి నిజం.
నా బేటీ చేసిన పూజలకి మంచి భర్త దొరుకుతాడనుకున్నాను, కానీ మనసు నా దేవుడే పెళ్ళాడతాడనుకోలేదు. సాబ్, మీ మంచితనాన్ని అర్థం చేసుకోలేక ఏవేవో మాట్లాడాను, మాఫ్ కరో సాబ్.
అరే భాయ్, అరే.
ఈ సంగతి ఊరందరికీ చెప్తాం. ధూమ్ధామ్గా మంచి జబర్దస్తిగా పెళ్లి చేస్తాం. వస్తాం సాబ్.
మళ్ళీ పెట్టిన పువ్వులు చాలేవే, వచ్చిన పేరెంటాలకి ఒక్క పువ్వు కూడా ఉంచకుండా అన్ని పెళ్లి కూతురిగా పెట్టేస్తున్నావు.
నువ్వు కాస్త ఊరుకో. చిన్నప్పటి నుంచి జానకమ్మకి రోజు నేనే పువ్వులెడుతున్నా. పెళ్ళైన తర్వాత డాక్టర్ బాబు పువ్వులు ఎట్టనిస్తాడో లేదో కాస్త ముచ్చట తీర్చుకొని.
ఆయన వద్దంటే మాత్రం నువ్వు ఊరుకుంటావా ఏంటి? శోభనం గదిలో కూడా దూసుకుపోతావు.
సర్లే, ఆ డాక్టర్ బాబు వాలకం చూస్తుంటే జానకమ్మని అరక్షణం కూడా వదిలిపెట్టట్లేడు. ఇక నేనెక్కడ దూచుకుపోయేది?
అవునే మళ్ళీ మన జానకమ్మ అదృష్టవంతురాలు, అందుకే శ్రీరామచంద్రులాంటి మొగుడు దొరికాడు. ఆ అవును, దేనికైనా పెట్టి పుట్టాలి.
మనం పెట్టి పుట్టాంగా, అందుకే నా మొగుడు సైన్యంలో, నీ మొగుడు సాని కొంపలో.
ఇంకా ఇలాగే ఉన్నారా? అవతల పంతులు గారు ముహూర్తం దగ్గర పడిందని పిలక పీక్కుంటున్నారు. జల్దీ జల్దీ తీసుకురండి.
అలాగే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం.